Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో వ్లాగ్ వీడియో వచ్చేసి మాకు తగిన బడ్జెట్లోనే మేము రెస్టారెంట్కి వెళ్ళాము. మా పెద్ద పాపది బర్త్డే అండి. బర్త్డే అని చెప్పేసి నైట్ మేము రెస్టారెంట్కి వెళ్ళాము. హెవీగా ఏం లేదులేండి, జస్ట్ ఫ్యామిలీ రెస్టారెంట్లో మాకు తగిన అమౌంట్లోనే బడ్జెట్లోనే మేము రెస్టారెంట్కి వెళ్ళాము. ఎప్పుడైనా పిల్లల బర్త్డేలకు కానీ మ్యారేజ్ డే కానీ ఏదైనా చిన్న అకేషన్ హ్యాపీ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మేము రెస్టారెంట్కి వెళ్తూ ఉంటాము. ఎప్పుడూ కాదు, చాలా తక్కువగా వెళ్తూ ఉంటాము. అది కూడా మాకు సరిపడా బడ్జెట్లోనే మంచిగా ఉన్న రెస్టారెంట్కి ఫ్యామిలీతో వెళ్తూ ఉంటాము. ఇక్కడ వేంపల్లి అండి. వేంపల్లిలో రెస్టారెంట్స్ ఆల్మోస్ట్ చాలా బాగానే ఉంటాయి. అన్నీ బాగానే మేము కవర్ చేసాము. బర్త్డే బర్త్డేకి ఒక రెస్టారెంట్ని కవర్ చేస్తూ ఉంటామన్నమాట. సో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కవర్ చేసాము. బైపాస్లో ఉన్నవి కూడా మేము కవర్ చేసాము. ఇది గండి బైపాస్లో ఉందండి. ఇక్కడికి మేము రెండు మూడు సార్లు వచ్చాము. సో మళ్ళీ వచ్చాము. మేము ఆర్డర్ ఇచ్చిన తర్వాత చాలా టైం పట్టిందండి. నాన్స్, paneer curry, అలాగే వన్ ప్లేట్ బిర్యానీ ఇచ్చాము. Two Thums Up, two Pepsi, అలాగే ఐస్ క్రీమ్స్ ఇంతే ఆర్డర్ ఇచ్చింది. కానీ ఆ నాన్స్కి ప్రిపరేషన్ కావడానికి చాలా టైం తీసుకున్నారు. దాదాపు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మేము అక్కడనే కూర్చున్నాము. మాకు చాలా బోర్ వేసింది. ఇంకా వాళ్ళ డాడీ ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు. మా పాప అయితే ప్లేట్లన్నీ టిష్యూతో తుడిచి పెట్టుకొని రెడీగా కూర్చొని ఉంది.
వాళ్ళు ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చేసరికి చాలా లేట్ అయింది. But naans paneer curry combination అయితే సూపర్గా ఉందండి. మాకు చాలా బాగా నచ్చింది. నాన్స్ కూడా చాలా బాగున్నాయన్నమాట. నాన్స్ అయితే ఈ బుట్టీలో తీసుకొచ్చారు. ఆ బుట్టి అనేది బాగుంది నాకు. నార్మల్గా లేడీస్ అంతే కదండి, కొత్త ఐటెం కానీ, కొత్త గిన్నెలు కానీ, కొత్త శారీస్ కానీ ఏవైనా సరే కొత్తగా వెరైటీగా చూస్తే అవి మనకు కూడా కావాలనిపిస్తాయి. నాకైతే ఆ రెస్టారెంట్లో ఆ బుట్టి కావాలనిపించింది. వాళ్ళు ఇవ్వరు కదా, సో చూసి ఆనందపడ్డాను అంతే. ఎక్కడైనా అలాంటి బుట్టి ఉంటే తెచ్చుకోవాలా అనిపించింది నా మనసుకి, అంతేనండి. నాన్స్ అలాగే paneer curry రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంది, తినేసాము. తర్వాత వన్ ప్లేట్ బిర్యానీ షేరింగ్ చేసుకొని తిన్నాము. kaju biryani అండి, అది కూడా మాకు చాలా బాగా అనిపించింది. పెరుగు కర్రీ అలాగే షార్వా ఇచ్చేసారు. సో కాంబినేషన్ బాగుంది. మా కాడికే ఫుల్ అయిపోయింది. తలా రెండు నాన్స్ తిన్నాము, ఒక ప్లేట్ బిర్యానీని షేరింగ్ చేసుకొని తిన్నాము, ఫుల్ అయిపోయింది. మేము ఏంటంటే ఎక్కువగా ఫుడ్ తినలేమండి, రియల్లీ చెప్తున్నాము. మా ఫ్యామిలీలో మేము ఏదైనా సరే నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఎక్కువ ఫుడ్ తినలేము. మేము నార్మల్గా కొద్దిగా మాత్రమే తినేసి వస్తాము. మా పెద్ద పాప చాలా లేటుగా తింటుంది. సో తన కోసం మేము చాలాసేపు అక్కడనే వెయిట్ చేసాము. మా థమ్స్అప్, పెప్సీ అన్నీ అయిపోయిన తర్వాత చివరన ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. టూ కప్స్ టూ కోన్స్ తీసుకున్నాము. కప్స్ మా పాపకి హెవీ అయిపోయాయి. ఇంకా తను కూడా తినలేక నాకు వాళ్ళ డాడీకి ఇద్దరికి షేరింగ్ చేస్తూ తినిపిస్తూ ఉంది. అన్నీ ఒకేసారి పొట్టలో పడవు కదండి. తను చెప్తే వినలేదు, కావాలనే ఐస్ క్రీమ్ బాక్సెస్ ఓపెన్ చేసేసి నాకు వాళ్ళ డాడీకి షేరింగ్ చేస్తూ తినిపిస్తూ ఉంది. హెవీ అయిపోయింది తనకి, మాకు అప్పుడే అర్థమైపోయింది. సో మేము అర్థం చేసుకొని ఇంకా షేరింగ్ చేసుకుంటూ తినేసి క్లోజ్ చేసి ఇంటికి వచ్చేసాము. హ్యాపీ అనిపించిందండి. today Vlog అయితే ఇదేనండి. మాకు తగిన బడ్జెట్లోనే మేము వేంపల్లెలో ఫ్రెండ్లీ రెస్టారెంట్కి వెళ్ళాము. మరి మీకు ఈ వ్లాగ్ నచ్చితే more of vlogs do subscribe.